బండి ఏదిరా? బండి ఆడ ఏడబెట్టచ్చినావు?
బండి అమ్మ బయట పెడితే దొంగలు ఎత్తుకుపోతారని పోలీస్ స్టేషన్ పంపించిన.
పోలీస్ స్టేషనా? అయ్యా అయ్యా పైన రా, కాళ్ళు మంచిగా పెట్టుకోరా, ఇంట్లో వండుకుందు రారా.
నాకు లేదమ్మ, ఇల్లు లేదు.
నీ కొడుకు బాగా కట్టం చేసిండు అత్తమ్మ, కట్టం చేసి వచ్చిండు.
అయ్యో
ఇంత గోరుముద్దలు తినిపి.
ఏంటి ఏం మాట్లాడతానవే? నీ మాటలు చేయబట్టే వాడు గట్ల తయారవుతాడు.
బాగా చెప్తున్నావు అత్తమ్మ, నీ కొడుకును బాగా వెనకేసుకొస్తాను. ఎదిగిన కొడుక్కి ఓ పని అయ్యి పాట అయ్యి అని చెప్పావు కానీ కోడలు బుద్ధి మాట చెప్తే నీ కోడలు కొంచెమైందా?
ఏయ్ ఏం మాట్లాడతానవే? దవడల దగ్గరకు వస్తా. నా కొడుకు గింత నిమ్మలం లేకుండా చేస్తానవేందా? ఇంటికి వస్తావని పరి పరి వందనిత్తలేవు, నువ్వే ఉన్నావే.
దోస్తులతో తిరిగి తాగత్తనే విలువ అత్తమ్మ. రోడ్డు పొంటి తాగిరంగా ఎంతమంది చూసిర్రో, నీ విలువే ఉంటది, ఇంటి మర్యాద ఏముంటది, ఇజ్జత ఏమన్నా ఉంటుందా?
ఇల్లు లేదు, బొచ్చులేదు.
ఏయ్ నువ్వు గిట్లా వాడికి నిమ్మలం లేకుండా చేస్తాను కాబట్టి వాడు బయట తిరిగేస్తాండే. వాడు తాగుతాడు, తింటాడు, తిరుగుతాడు. నీకేందా నట్టం?
నేను చేయబట్ట సంపాదించుకో అనుడు నా తప్ప, పైసలు ఖర్చు పెట్టకు అనేది నా తప్ప, బుద్ధి మాట ఎప్పుడు తప్ప అత్తమ్మ.
ఏం బుద్ధి మాట చెప్తానవే? నువ్వు కనుక చెప్తాను, నువ్వు గిట్లా నిమ్మలం లేకుండా మాట్లాడతాను కాబట్టి వాడు బయట తిరుగుతాడు.
ఆయన తోటలను చూడుపో, మంచిగా పని చేసుకుంటా పిల్ల జల్లలతోటి మంచిగా సంతోషంగా ఉన్నారు. నా బతికి ఎట్లా పాడైంది? పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది, ఓ పిల్ల లేదు జల్ల లేదు. పెళ్ళవా తిన్నవా, పెళ్ళవా ఏం చేస్తాను, ఒక్కనాడన్న నోరు తెరిచి మాట్లాడిండా నాతోటి నీ కొడుకు? చూడు ఏమన్నంటే తాగచ్చుడు, ఇయ్యరమ్మ ఎర్రదన్నుడు. ఇందుకేనా నన్ను ఇచ్చి లగ్గం చేసింది?
ఏందే ఊకున్నా కొద్దీ నోరు బాగా లేపుతాను. ఈ లగ్గం పాడవాడా, లగ్గం చేయకుండా అయిపోవు. నా కొడుకు ఉరిపోసినట్టు అయింది నేను ఇచ్చి లగ్గం చేసి. గింత నిమ్మలం నేను బతుకు చేస్తాను నా కొడుకుది నాది.
ఏం చేసిన అత్తమ్మ లగ్గం చేస్తే? నేనేమన్నా రాష్ట్రం పాన పెడుతున్నానా? పని చేయమన్నా తప్ప? పెళ్ళాన్ని కాదడా పెళ్లి చేసుకున్నాడు?
ఏ నా కొడుకు సాధిస్తే సాధినట్టానే, నేను పెడతానే పువ్వా, నేను తెచ్చి పెడతానే నీకు.
తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి ఎవడా వెనకేసుకొని తిరుగుతాడు? వానంతట వాడు సంపాదించుకుంటేనే కదా విలువ.
ఇప్పుడు అడక్క తింటున్నావా?
నా బతుకు నిన్ను లగ్గం చేసుకున్నాక అడక తిన్నట్టే ఉన్నది.
ఓ పీగు పల్లెం పట్టుకొని రోడ్డు ఎక్కు.
పీకతందుకేనా నన్ను లగ్గం చేసుకున్నది? మా అయ్యవ నీ చేతిలో పెట్టింది. సాదుకోమనిచ్చిర్రా సంపమనిచ్చిర్రా?
ఎక్కువ మాట్లాడితే చీరుతా.
సీర్తావు సీర్తందుకే కదా నన్ను చేసుకుంది.
ఎక్కువ తక్కువ మాట్లాడ నోర్మయ్.
ఎందుకు నోరు ముత్తా? అసలే ముయ్యా.
ఏంటిదే ఊకున్నా కొద్దీ ఏదో వాతో తలగబడి కొలుచుకుంటాను.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కొలుసుకునుడా?
అసలు ఈ లగ్గం పాడబడ లగ్గం చేయకుండా అయిపోవు. అద్దనంగా నా కొడుకిచ్చి లగ్గం చేసిన నిన్ను.
ఏమైంది నీ కొడుకు ఇచ్చి ఎత్తే నా మేడ కోసినావు, నా కుర్తాడు బిగించినావు.
ఏంటిదే ఊకున్నా కొద్ది బాగా మాట్లాడతాను? మోగోడు ఆడా నువ్వా? నీకేందే నేను తీసుకొచ్చి పెడతలేనా? నీకేం కావాలంటే అరుచుకుంటలేనా?
బజార్లో కుక్క కూడా తింటుంది టైంకి తిండి. ఆ కుక్క కంటే హీనం ఉన్నది నా బతుకు.
ఏంటిదే ఏం తక్కువైందే?
అన్నీ ఎక్కువనే అయినాయి.
నువ్వు గిట్ట చేయబట్టే వాడికి అట్లా తయారైండు.
బుద్ధిమాత చెప్తే గిట్లనే తయారవుతారు కదా.
ఇగో నాకు చెయ్యి లేపేదాకా చూడక చెప్తున్నా, చక్కగా నడు, వింటున్నాడు.
నా అయ్యవ్వ కొట్టుమనే పెట్టి చేయలా.
ఏందో ఆగురా ఆగురా, సరే సప్పుడేకుండా పా బిడ్డప్ప. ఎప్పుడు తినవో ఏమో గిట్ల అయిన వేయింద్రా నీ తాగుడు పాడుపడదా. బుక్కడంత బువ్వ తిందుదా.
ఏం కూర?
అదేంటిది పప్పు చేసిన
కోడి కూడా అంటే ఏమైంది?
అండుతుందా బిడ్డ, ఆమ్లెట్ ఏమన్నా దా బిడ్డ దా.
ఆమ్లేడే.
మెల్ల గింతగడం తాగకుంటే ఏంద్రా పానం ఖరాబ్ అవుతుంది కాదురా.
అరే కిషోరా, అమ్మ మంచిగా ఉందా ఇప్పుడు?
మంచిగా ఉందిరా.
తీసుకొచ్చిరా మరి? సరే కానీ ఇటు ఇంకా పైసలు రా, పైసల కోసం వచ్చి నేను.
అరే నేను అచ్చిత్తు గారు, నువ్వు ఎందుకు వచ్చినావు ఇంటికి?
అదేంది ఇప్పుడు అత్త ఏమైందిరా?
అరే అద్దరా పోరా, ఏం చేయాలి నీ అత్త
ఇదే మూచారా పైసలు అడిగితే దొబ్బే పడుతుంది. ఇస్తావా అసలు నువ్వు పైసలు?
ఇత్తరా? రే అరే ఇలా రేపు అటు ఇత్తరా?
ఎప్పుడు ఇస్తావు? కరెక్ట్ చెప్పు నాకు, ఇయ్యాలి ఇస్తావా రేపు ఇస్తావా?
ఇత్తరా రే, రేపు ఇత్తరా.
ఏమో తడబడ పడితే కరెక్ట్ ఏం చెప్తలేకపోతే అసలు గీత సంగతి కాదు. అత్త ఆగురా, ఇప్పుడు ఏమైంది?
మరి పోరా, దండం పెడతా పోరా. అరే అద్దరా.
ఏంటిది ఏమో పైసలు అంటావేంది?
ఇంకా పైసలు ఇయ్యరా అత్త నాకు?
మొన్ననే బండి కంది తెచ్చిన 15 రోజుల కిందనే అప్ప చెప్తి.
గవి కాదు, నీ పానం మంచిలో సాగు బతుకులు మా అమ్మ అని చెప్పి పైసలు కట్టుకున్నా 50,000 గవిడి కోసం వచ్చాను నేను.
ఏంది
ఇప్పుడు ఎట్లున్నది మరి?
నా పానానికి ఏమైంది మంచిగా? అవురా ఏందిరా ఈ PAWAN చెప్పే మాట నిజమేనా? ఏందిరా ఈయన చెప్పేది నిజమా? నా పానం మంచిగా లేదని పైసలు అడగచ్చినవా? చెప్పవేందిరా?
నిజమే అత్త, అడకొచ్చింది 50,000 అడుగు.
ఏందిరా కొడుకా, నువ్వు బయట పైసలు అడగద్దని చెప్పి కట్టవో నట్టవో ఆన్నో ఈనో పైసలు అడగచ్చి నా కొడుకు సంబరంగా ఉండాలా, నీకు పైసలు చేతిలో పెట్టిన కాదురా. ఇవాళ నేను చచ్చిపోయినా అని చెప్పి పైసలు అడగచ్చుకుంటావారా నువ్వు? ఏం కొడుకు ఉన్నావురా, నా కడుపులో ఎట్లా పుట్టినావురా నువ్వు? ఒక్కగానొక్క కొడుకు అని గావురం చేసిన కాదురా, గావురానికి తగ్గ ప్రతిఫలం మంచిగానే ఇచ్చినవురా, నాకు మంచిగానే ఇచ్చినవు. అడిగినప్పుడు అలా నా కొడుకు ఏడ బాధపడతాడో, నా కొడుకు చిన్న పోవద్దు, 10 మందిలో నా కొడుకు గొప్పగా ఉండాలని చెప్పి పైసలు తీసుకొచ్చి ఇచ్చిన కాదురా. ఇయ్యాలా నేను చచ్చిపోతానని చెప్పి ఇంకో దగ్గర బాగా అడకచ్చుకొని తింటావారా నా పేరు చెప్పుకొని? ఇదంతా ఏమిటికిరా, నన్ను చప్పుడేగా నా రక్తం అమ్ముకొని తెచ్చుకొని తినరా.
ఇంకా ఇట్లా ఎంతమంది దగ్గర అబద్ధాలు ఆడుకుంటా పైసలు తెచ్చుకొని తిన్నావురా?
అంటే అత్త ఇప్పుడు నీకు ఏం కాలేదా?
నేను మంచిగానే పాడైనా.
అవురా, ఏం మనిషివిరా? నీ జల్సాల కోసం తల్లి పానం మంచిలేదు అని అప్పులు తెచ్చుకొని తింటున్నావురా. ఏం మనిషిరా? కష్టపడి సంపాదించుకోవాలా కాదురా? ఏనారా?
అరే
అయినా ఎన్నంటే ఏమున్నదన్నా, ఉన్నదంతా మా అత్తమ్మ దగ్గరనే ఉన్నది, పోయిందంతా మా అత్తమ్మ దగ్గరనే పోయింది. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నా కొడుకు ఎక్కడ లోటు రావద్దు, నా కొడుకు 10 మందిలో దర్జాగా తిరగాలని అడిగినప్పుడల్లా వేలకు వేలు వేలకు వేలు పైసలు ఇచ్చుకుంటూ వచ్చింది. పెళ్లి కాక ముందంటే బలాదురుగా తిరిగిండు, పెళ్ళైనాకనన్నా కొడుక నీకో సంసారం ఏర్పడ్డదిరా, నీకో పెళ్ళం వచ్చింది, దాన్ని నడుచుకోవాలి, దానికి ఇంట్లోకి తెచ్చిపెట్టాలి, నీకో సంసారం ఏర్పడ్డది, నీ బతుకు నువ్వు బతుకురా, ఏదన్నా పని చూసుకో పాట చూసుకో అని బుద్ధి మాట చెప్పాలనా? లేదు, ఎన్ని పైసలు అడిగితే అన్ని పైసలు ఇచ్చుడే. ఏమనంటే నా కొడుకు 10 మందిలో తిరగద్దా, వాడు మొగోడు, దోస్తులకు పోతాడు, తాగ పోతాడు, తిరగ పోతాడు అని ఇన్ని రోజులు వెనకేసుకొచ్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఆ పైసలు కూడా ఆమె రక్తం కడుతుంది, ఏం కాదు, కొడుకు కోసం పానం కూడా ఇస్తుంది. ఏమత్తమ్మా ఇయ్యవా? కట్టత్తమ్మా, 50,000 కట్టు.
అరే పైసల కోసం కన్న అవ్వనే మోసం చేసినవురా. ఏం మనిషివిరా నువ్వు? ఇక నేను చచ్చింది అనుకో, నీ ఆస్తి కూడా ఈ ఇల్లు జాగా ఎవరికన్నా అమ్ముకోరా, ఇక నేనే పోతారా నీ కళ్ళ ముందట కనబడ.
నన్ను క్షమించమ్మా, నువ్వు పోతమ్మా, నువ్వు పోతే ఈ బతుకు అర్థం లేదమ్మా. నేను తప్పు చేసిన, నన్ను క్షమించమ్మా, క్షమించు. నువ్వు చూపించే ప్రేమ వల్ల నేనేం చేస్తున్నా అని కూడా నాకు తెలియలే.
లేరా లే, ఏడవకురా, ఇప్పుడు ఏడితే ఏమవుతుందిరా, లే.
బాబు చచ్చిపోయాక మీకు అండగా ఉండి నేనే మిమ్మల్ని చూసుకోవాలి, కానీ మీతోనే నేను పైసలు పెట్టించుకుంటున్నా అమ్మా.
ఊకో బిడ్డ, ఏడవకురా.
నన్ను క్షమించే. నిన్ను కూడా తాగచ్చి తిట్టి కొట్టి చిత్రహింసలు పెట్టిన, అయినా నువ్వు నన్ను విడిచిపెట్టిపోలేదు.
అద్దు, నువ్వు మంచిగా మారి పని చేసుకొని మనం మంచిగా బతకాలని నిన్ను మందలిచ్చిన కోప్పడ్డా, అంతేగాని నువ్వు తిరిగితే ఓర్వక కాదు, నువ్వు దోస్తులతో తిరగద్దని కాదు.
ఊకోరా,
మారుతాను నేను. అమ్మా, ఈ కంచెల్లి మంచిగా పని చేసుకుంటా, మిమ్మల్ని మంచిగా చూసుకుంటా అమ్మా.
ఊకో బిడ్డ. నువ్వు మంచిగా పని చేసుకొని రేవుడ పడితే నాకు అంతకు మించిన సంబరం ఏమున్నదిరా. ఊకో, ఏడవకు,
అరే నీ దగ్గర తీసుకున్న అప్పు కూడా నేను లంగతనం చేసి దొంగతనం చేసి తీర్చరా, మంచిగా పని చేసి తీరుస్తా, నన్ను నమ్మురా.
సరేరా సరే, బాధపడకు, మెల్లగిత్తుతి, బాధపడకు. భయత్తా మరా.
ఊకోరా, ఏడవకు.